నేను 13వ వార్డులో నిలబడ్డాను. నా గుర్తు సిలిండర్ గుర్తు. నేను 13వ వార్డు గురించి చెప్తా. నేను మీ వార్డుకు వచ్చిన నన్ను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించండి. గెలిపిస్తే మీ వార్డులో ఏ సమస్యలున్నా నేను దగ్గరుండి మీ సమస్యలన్నీ నేను పరిష్కారం చేస్తాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, అవి కూడా కొంతమందికి లేవు, నా దృష్టికి వచ్చినాయి. అవి ఖచ్చితంగా నేను గెలవగానే మీకు తప్పకుండా దగ్గరుండి ఆ కార్యక్రమం చేసి మీకు ఇప్పిస్తాను. ఇంకా ఏమన్నా సమస్యలున్నా మీ ఆడబిడ్డల పెళ్లిళ్ళకు కానీ, ఇంకేమన్నా ఖర్చులు కానీ, మీ గుళ్ళు ఉన్నాయి, ఎల్లమ్మ గుడికి కానీ నేను ఒకటి మాట చెప్పినమ్మా, ఆ విధంగా ఎల్లమ్మ గుడికి కూడా నేను ఆ కార్యక్రమం చేస్తాను, మీకు ఇచ్చిన మాట. అదే విధంగా నన్ను బ్రహ్మాండమైన మెజారిటీ తోటి సిలిండర్ గుర్తుకు ఓటేసి గెలిపియాలని కోరుతున్నాను. ఇంకొకటమ్మా, కత్తెర గుర్తు, మన రాయికంటి భిక్షపతిని నిలబెట్టినాం. మన ఊరి మనిషి, మన మనిషి, మనలో మనిషి, పిలిచే పలికే భిక్షపతి. వాస్తవంగా నేను 7 సంవత్సరాలు అతనితో పాటు జర్నీ చేసిన, పోయినసారి వార్డు నెంబర్ 2 తిరిగిన. సౌమ్యుడు, ఎదురు మాట్లాడు, ఎవరి తప్పు మాట్లాడు, ఎవరితోనైనా గౌరవం ఉంటాడు, గౌరవం ఇస్తాడు, గౌరవం తీసుకుంటాడు, అభివృద్ధి పనులు కూడా ముందుంటాడు. అవతలి వ్యక్తి ఆర్థికంగా ఉండొచ్చు, బలంగా ఉండొచ్చు, మస్తు డబ్బు ఉండొచ్చు, కానీ మనకు కావాల్సింది ఎవరు? మనకు కావాల్సింది మన భిక్షపతి, మన ఊరోడు, మన ఊరోడు, మన ఊరోడు, మన ఊరోడు కావాలమ్మా. మనం ఎప్పుడు పిలిచినా పలుకుతాడు, మనం ఏం చెప్పినా వింటాడు, పడతాడు. అవతలి వ్యక్తి పడడు. మన మనిషి తిట్టినా తుడుచుకొని పోయే మనిషి మన భిక్షపతి. కాబట్టి మీరు బాగా అర్థం చేసుకోండి. డబ్బులు ఉంటాయి, పోతాయి, వాళ్ళు ఇచ్చే వీళ్ళు ఇచ్చే డబ్బులు ఉంటాయి. ఎన్ని రోజులు తింటాం, ఎన్ని రోజులు ఖర్చు పెడతామమ్మా? మనకు కావాల్సింది 5 ఏళ్ల వరకు ఎవరుంటారు? అతను అభివృద్ధి చేసే వ్యక్తి కావాలి మనకి, పని చేసే వ్యక్తి కావాలి మనకి. మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు ఉన్నారు మన ఎంబడి. ఖచ్చితంగా మన కత్తెర గుర్తుకు ఓటేసి మన భిక్షపతిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకొని మన ఊరిని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం, ఇంకా అభివృద్ధి చేసుకుందాం. సమస్య అంటూ లేదన్నట్టుగా ఈ 5 ఏళ్లలో కడ్తాల గ్రామ పంచాయతీని ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న మేము వార్డు మెంబర్లు అందరం కలిసి అభివృద్ధి చేసి సక్సెస్ చేస్తామమ్మా. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, నాది సిలిండర్ గుర్తమ్మా, సర్పంచ్ ఇది కత్తెర గుర్తు, ఏసీ గెలిపించగలరని మనవి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.